భారత మహిళల క్రికెట్ చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేని రోజు ఆదివారం. ఎన్నేళ్లుగా అందని ద్రాక్షలా ఊరిస్తూ వచ్చిన వన్డే ప్రపంచ కప్ ట్రోఫీ టీమిండియా మహిళల జట్టు చేతికి చిక్కింది. ఫైనల్లో సౌతాఫ్రికాను యాభై రెండు పరుగుల తేడాతో చిత్తు చేసి తొలిసారి వన్డే వరల్డ్ కప్ సొంతం చేసుకున్నారు. మొదట బ్యాటింగ్కు దిగిన భారత్ రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. ఓపెనర్ షెఫాలీ వర్మ డెబ్బై ఎనిమిది బంతుల్లో ఎనభై ఏడు పరుగులు సాధించింది. స్మృతి మంధానతో కలిసి తొలి వికెట్కి నూట నాలుగు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పింది. రెండు వందల తొంభై తొమ్మిది లక్ష్యంతో బరిలోకి దిగిన సౌతాఫ్రికా నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరుకే ఆలౌట్ అయింది. లారా సెంచరీ వృధా. అయితే ఈ గెలుపు వెనుక హీరోయిన్ ఎవరో తెలుసా? షెఫాలీ వర్మే. ప్రపంచకప్ జట్టులోనే లేని ఆమె గాయపడిన ప్రతీకా రావల్ స్థానంలో రిప్లేస్మెంట్గా జట్టులోకి వచ్చింది. సెమీస్లో పది పరుగులే చేసినా ఫైనల్లో అద్భుతం చేసింది. బ్యాటింగ్తో పాటు బౌలింగ్లోనూ మెరిసింది. కెప్టెన్ హర్మన్ప్రీత్ బంతి ఇవ్వగానే సునే లూస్, మారిజానే క్యాప్లను వెంట వెంటనే అవుట్ చేసింది. రెండు కీలక వికెట్లతో సౌతాఫ్రికా బ్యాటింగ్ వేగం పూర్తిగా తగ్గింది. ఇరవై ఒకటి నుంచి ముప్పై ఓవర్ల మధ్య కేవలం ముప్పై ఏడు పరుగులే, మూడు వికెట్లు కోల్పోయారు. అసలు జట్టులో లేకుండా సెమీస్ ఫైనల్స్ కోసం వచ్చి ఎనభై ఏడు పరుగులు, రెండు వికెట్లు, player of the match Shafali Verma journey అంతా దేవుడి మాయలా ఉంది. ఈ గెలుపు ఆమెకే అంకితం.